Eighth week nomination process పూర్తయిపోయాక బౌలర్తో Shobha Shetty చేసిన డిస్కషన్పై అయితే తేజ దగ్గర శోభ ఏడుస్తూ ఉంటుంది. అసలు నేను ఏం చెప్పినా ఇంట్లో నాకు రెస్పెక్ట్ ఇస్తారు, సెట్లో అయినా ఎంతో రెస్పెక్ట్ ఇస్తారు, కానీ ఇక్కడ ఇలా ఒక్కొక్కరి దగ్గర మాటలు పడ్డం, నేను ఇలా అనడం, ఇవన్నీ నా నాతో కావట్లేదు, నేను ఇలా కాదు అంటూ శోభ అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూనే ఉంటుంది. తేజ అయితే ధైర్యాన్ని అందిస్తాడు. ఇది బిగ్ బాస్ హౌస్, ఇలానే ఉంటుంది, నువ్వు ధైర్యంగా ఉండాలి అంటూ చెప్తూ ఉంటారు. ఇంకొక వైపు అయితే గార్డెన్ ఏరియాలో శివాజీ, ఆ గౌతమ్, అమర్దీప్ వీరందరూ అయితే వాక్ చేస్తూ కనిపిస్తారు. శోభ మాత్రం అసలు ఏడుపుని ఏమాత్రం ఆపుకోలేకపోతుంది. ఇంకొక వైపు యావర్ కూడా అలానే ఫ్యామిలీ లెటర్ని చదువుతూ అయితే రూమ్లో అలా కూర్చొని చాలా డిప్రెషన్ ఫీల్ అవుతూ ఉంటారు. వాళ్ళందరినీ ఫ్యామిలీని గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉంటారు. ఇంకోవైపు శోభాకి ప్రియాంక ధైర్యం చెప్తున్నప్పటికీ, సందీప్ ఓదారుస్తున్నప్పటికీ తను మాత్రం బాధని ఆపుకోలేక ఏడుస్తూనే ఉంది కంటిన్యూస్గా. ఇక శివాజీ అర్జున్ అంబటితో అంటూ ఉంటారు, శోభ ఈ ఈ వారం ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఎప్పుడైనా సరే నామినేషన్స్ వేసేటప్పుడు కరెక్ట్ రీజన్స్ చెప్పి నామినేట్ చేయాల్సి ఉంటుంది. సిల్లీ రీజన్స్ చెప్తే ఆడియన్స్ కూడా సిల్లీగా తీసుకొని బయటకు పంపేస్తారు. కాబట్టి జాగ్రత్తగా ఆచిచూచి వెయ్యాలి అని.